తెలంగాణ వాయువ్య ప్రాంతంలో మానేరు నది తీరాన కరీంనగర్ ఉంది. కరీంనగర్ను గతంలో ఎలగందల్ పేరుతో పిలువబడుతుంది. కరీంనగర్ ప్రస్తుత పేరు అప్పటి ప్రముఖ సెయింట్ సయ్యద్ కరీముల్లా షా సాహిబ్ క్వాది గౌరవార్థం ఇవ్వబడింది. తెలంగాణ పర్యాటకలో కరీంనగర్ కూడా ఒకటి. మీరు ఎప్పుడైనా కరీంనగర్ వెళ్తే తప్పకుండా ఈ ప్రదేశాలను సందర్శించండి. మీరు బస్ మార్గం ద్వారా వెళ్తే హైదరాబాద్ నుండి కరీంనగర్కు 190 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముందుగా కరీంనగర్ వెళ్తే మానేరు నది, Maneru river fronts, cable bridge, KCR islands చూపర్లను ఆకట్టుకుంటాయి. ఆ పక్కనే ఉన్న తపాలా నరసింహస్వామిని దర్శించుకుంటే పాపాలు తొలగిపోతాయి. అక్కడి నుండి కరీంనగర్ లోపలికి వస్తే వందల ఏళ్ల నాటి కమాన్ కనిపిస్తుంది. ఇంకా ముందుకు వెళ్తే Karimnagar bus stand, tower circle ఇలా చాలా రకాలైన పూర్వపు కట్టడాలు కనిపిస్తాయి. ఆ తర్వాత కుతుబుషాహీలు నిర్మించిన ఎలగందులో గొప్ప చరిత్ర కట్టడం చూడాల్సింది. ఇంకా ముందుకు వెళ్తే నాంపల్లి గుట్ట, దక్షిణ కాశీగా పిలువబడే వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకొని కోడెను కట్టి మొక్కు తీర్చుకోవచ్చు. ఇంకా ముందుకు వెళితే కొండగట్టు అంజన్న స్వామి, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా పిలిచే కొండగట్టు అంజన్న స్వామి దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇవే కాకుండా ధూళికట్ట, మొలంగూరు కోట మరియు రామగిరి కిల్లా వంటి అనేక స్మారక స్థలాలు ఈ కరీంనగర్ ప్రదేశంలో చరిత్రాత్మక వైభవంలోకి వస్తాయి. ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, అలాగే శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయం, కాళేశ్వరం వంటి పిలిగ్రిమ్ కేంద్రాలు తెలంగాణ పర్యాటక రంగం నుంచి కరీంనగర్ ఎంతో ప్రసిద్ధిగాంచిందని మనం చెప్పుకోవచ్చు.